Welcome to Namitha News. సుపరిపాలన తొలి అడుగులో ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన మహిళలు. మదనపల్లి పట్టణం మూడు నాలుగు ఐదు వార్డుల పరిధిలో మంగళవారం ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆధ్వర్యంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో ఇంటింటా తిరుగుతూ తెలుగుదేశం ప్రభుత్వం ఏడాది కాలంలో అందించిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలను కరపత్రాల ద్వారా వివరిస్తూ ప్రచారం నిర్వహించారు. మున్సిపల్ పాఠశాల విద్యార్థులు చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి thank you C M sir అంటూ నినాదాలు చేశారు. చిన్నారుల భవిష్యత్తుకు అవసరమైన విద్యను అందించేందుకు ప్రతి విద్యార్థికి పదమూడు వేల రూపాయలు తల్లుల అకౌంట్లో జమ చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబుకు ప్రత్యేక షాజహాన్ బాషాకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక తెలుగుదేశం నాయకులు బాబా, వేమయ్య, రామకృష్ణ, శ్రీరాములు, మున్సిపల్ కమిషనర్ ప్రమీల, మెప్మా మధుసూదన్ రెడ్డి, మెప్మా ఆర్పీలు శ్రావణి, పద్మ, మల్లీశ్వరి, సచివాలయ సిబ్బంది, తెలుగుదేశం కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎవరైతే మున్సిపల్లో కాంట్రాక్ట్ బేసిస్లో పనిచేస్తున్న వీళ్ళందరూ ఉన్నారు మా వాళ్ళు. వీళ్ళు చాలా మధ్యలో కష్టపడినారు, స్ట్రగుల్ చేసినారు. ఏమి ఈరోజు ప్రభుత్వం మాత్రం ఎప్పుడు కూడా కానీ పాలక వ్యవస్థలో ఎవరెవరి పనితీరు ఎలా ఉందో వాళ్ళు ఖచ్చితంగా పెద్దలు చంద్రబాబు నాయుడు గారు గుర్తిస్తారు. కాకపోతే నేను ఇప్పుడే చెప్పినట్లు రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు బాగలేవు. ఏదో ఒక కోణంలో ఎక్కడో ఒక తన కరెక్షన్ చేసి వాళ్ళకు ఏదో ఒక దాన్ని సహాయం చేయాలని చెప్పి ఒక ఆలోచనతోనే ప్రభుత్వం పోతున్నది. అదే క్రమంగా ఈరోజు ఒకరొకరికి మూడు వేల రూపాయలు, మూడున్నర వెయ్యి జీతాలు పెంచినట్లు కనిపిస్తూ ఉంది జీవోలో. ఖచ్చితంగా వీళ్ళ జీవితాల్లో వెలుగు రావాలా, వీళ్ళందరూ సంతోషంగా ఉండాలా, వీళ్ళు అదే బాధ్యతగా కూడా పనిచేయాలని చెప్పి.